పాపం ఈ మధ్యలో కేటీ రామారావుకి ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. ఆగమాగం గాయ గాయ గత్తర గత్తర అవుతుండు. కొన్ని రోజులుగా ఆ కేసు ఈ కేసు అని ఆగమాగం చేసిరు కానీ కాంగ్రెస్లో తర్వాత జరం తిడిచిపెట్టినాక మళ్ళీ జరంత వాయిస్ పెంచిండు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తుండు. ఒకసారి చూద్దాం. సీఎం సీట్లోకి దొరపోయి దొంగ వచ్చిండట. సింహాల్లా ఫీల్ అవుతున్న గ్రామ సింహాలు, భూమికి జానెడు లేనోడు ఎగిరెగిరి పడుతున్నాడు. అతి చేస్తున్న పోలీసులను వదిలిపెట్టం, విదేశాలకు వెళ్ళినా రప్పించి సెటిల్ చేస్తాం. బీఆర్ఎస్ను ఓడించిన అసూయ, ద్వేషం, ఆశ కరీంనగర్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అట. విదేశాలకు వెళ్ళి రప్పించి సెటిల్ చేస్తాడట, రాసి పెట్టుకుంటాడట. ఏం బుక్, పింక్ బుక్ రాసి పెట్టుకున్నాడేమో. మరి ఇప్పుడు విదేశాలకు పారిపోయిన వాళ్ళ సంగతి ఏంది? ఫోన్ ట్యాపింగ్ అంశంలో విదేశాలకు పారిపోయిన వాళ్ళ సంగతి ఏంది? వాళ్ళు ఎందుకు రప్పిమని అడుగుతలేవు? ఎందుకు దొంగసాటన వాళ్ళకి పంపించి దొంగసాటన కలిసి వస్తున్నావు? సీఎం కుర్చీలోకి దొరపోయి దొంగ వచ్చి కూర్చున్నాడని B R S working president K T R hot comments చేశారు. బీఆర్ఎస్ రజతోత్సవం సందర్భంగా ఆదివారం కరీంనగర్లో పార్టీ ముఖ్య కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశానికి హాజర ఆయన హాజరై మాట్లాడారు. రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కార్యకర్తలు భయపడాల్సిన అవసరం లేదని భరోసానిచ్చారు. తెలంగాణను బీజేపీ, కాంగ్రెస్ మోసం చేశాయని, ఈ రెండు పార్టీలు దొందు దొందేనని విమర్శించారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రాజ్యం, పోలీసు రాజ్యం అని కామెంట్ చేశారు. ఆ పార్టీ నాయకులు తెలంగాణలో దోచి ఢిల్లీ కట్టబెడుతున్నారని ఆరోపించారు. ద్వేషం, అసూయ, ఆశ అనే అంశాలపైన బీఆర్ఎస్పై ఆ విషం కక్కుతున్నారని చెప్పేసి అంటుండే. ఇంకేమంటాడో గదే ఉంటుంది, ఇంకేముంటుంది అంతకంటే పెద్ద ముచ్చట. ప్రయోగించి విషప్రచారం చేసి కాంగ్రెస్ గెలిచిందని విమర్శించారు. గ్రోక్ ఏఐ యాప్ను అడిగినా నంబర్ వన్ సీఎం కేసీఆర్ అని సమాధానం ఇస్తున్నదని తెలిపారు. బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి రావడం చరిత్ర చారిత్రక అవసరమని అన్నారు. పోలీసులకు వార్నింగ్ అట, పోలీసులకు వార్నింగ్ ఇస్తుండు కేటీ రామారావు అన్న. మరి మీరు దగ్గర మీరు అధికారంలో ఉన్నప్పుడు పనిచేసిన, మీకు తొత్తులుగా పనిచేసిన పోలీసుల సంగతి ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వంలోకి పోలీసులు దొంగలు పట్టుకోవడం మానేసి బీఆర్ఎస్ నాయకులు వెంటపడుతున్నారని కేటీఆర్ ఆరోపించారు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. అలాంటి పోలీసులను వదిలిపెట్టబోమని హెచ్చరించారు. వారి పేర్లు రాసి పెట్టుకుంటున్నామన్నారు. తమకు రోజులు వస్తాయని అన్నారు. అప్పుడు ఈ ఆ పోలీసులు రిటైర్డ్ అయినా విదేశాల్లో ఉన్నా పట్టుకొచ్చి సెటిల్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. అధికార పార్టీకి ముచ్చెమటలట. అబ్బా, అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తామంటారు. అధికార పార్టీకి ముచ్చెమటలు గత పదిహేను నెలలుగా అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తున్నామని తెలిపారు. ఇవాళ భూమికి జాన లేనోడు సైతం ఎగిరెగిరి పడుతున్నారని హాట్ కామెంట్స్ చేశారు. వానపాములు బుసలు కొడుతున్నాయని, గ్రామ సింహాలు సైతం సింహాల మాదిరిగా ఫీల్ అవుతున్నారని ఆరోపించారు. ప్రస్తుతం తెలంగాణలో ఏ రైతును కదిలించినా కన్నీళ్లే వస్తున్నాయని, వారికి కేసీఆర్ గుర్తొస్తున్నారని చెప్పుకొచ్చారు. ఉద్యోగులకు ప్రభుత్వం ఐదు డిఏలు బాకీ పడిందని విమర్శించారు. పదిహారు నెలల్లో ఆరు వేల ఉద్యోగాలు సైతం ఇవ్వలేదని యువత బాధపడుతున్నారని వ్యాఖ్యానించారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దక్షిణాది రాష్ట్రాలు కుటుంబ నియంత్రణ పాటించాయని గుర్తు చేశారు. ఆ పాపానికి బీజేపీ ప్రభుత్వం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో జనాభా తగ్గిందో అక్కడ లోక్సభ లోక్సభ సీట్లు తగ్గించే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ని ఏదడిగినా శివం శవం ముచ్చట చెప్తున్నారని విమర్శించారు. ఈ రాష్ట్రంలో బడి కట్టినా గుడి కట్టినా అది బీఆర్ఎస్ నాయకులేనని స్పష్టం చేశారు. ఏడాది పాటు బీఆర్ఎస్ రజతోత్సవాలు జరుపుకుందామని, వచ్చే నెల ఇరవై ఏడున ఆ పార్టీ ఆవిర్భావ సభకు అందరూ కదిలి రావాలని అయితే పిలుపునిచ్చిండు. ఏ మత్తుగా మాటలు మాట్లాడుతున్నారు కానీ ఈయన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ముచ్చెమటలు పట్టిస్తున్నట, మొత్తం ఆగం చేస్తున్నట. ఇది ఒక ప్యాషన్ అయిపోయింది. ఎవడు అధికారాలు ఉంటే అధికారం పోతే వాడు బిడ్డ రాసి పెట్టుకుంటాం, మీది మీకు ఇచ్చేస్తాం, లెక్క తప్పకుండా మీ లెక్కలు మీకు అప్పచెప్తాం. ఇక ఇది ఒక దుకాణం అయిపోయింది. మధ్యలో పాప పోలీసులు మిగతా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు బలైపోతారు. అందుకే అధికారులకు పదే పదే చెప్తా ఉంటే ఎవరికి తొత్తుగా పనిచేయద్దు. మీ అధికారులు మీ అపరిమిత మీ అధికారాలు ఏముంటాయో ఆ అధికారులకు లోబడి చట్టానికి లోబడి మీరు పనిచేస్తే ఎవరి దగ్గర తలదించకుండా వంచకుండా పనిచేస్తే రేపు పొద్దుగాల ఎవడు అధికారులకు వచ్చినా మీకు ఇబ్బంది ఉండదు. అధికార యంత్రాంగం చెప్పినట్టు ఈ కాంగ్రెస్ మన పార్టీ నాయకులు వినేటట్టు, పార్టీలు రాజకీయ పార్టీలు వినేటట్టు చేస్తే అప్పుడు తవ్వకొస్తారు. లేకపోతే గిట్ల ఎవడు అధికారం కోల్పోతే వాడు బెదిరిస్తూనే ఉంటాడు.